హలో ఎవ్రీవన్, ఈరోజు ఆవిరి వడియాలు పెట్టాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కేజీ బియ్యం, గ్లాసుడు సగ్గుబియ్యం. ఈ బియ్యం నైట్ నానబెట్టేసుకుని కడిగేసుకుని ఇప్పుడు మిక్సీ ఆడబోతున్నాం. తర్వాత 2 బీట్రూట్లు, కలర్ రావడానికి 2 బీట్రూట్లు, 3 క్యారెట్లు తీసుకున్నాం. ఇదైతే ఆరెంజ్ కలర్ వస్తుంది, ఇదేమో పింక్ కలర్ వస్తుంది, తిక్క పింక్. బియ్యాన్ని ఇలా మిక్సీ పెట్టుకోవాలి. బియ్యం గట్టిగా ఆడుకోవాలి, వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. ఫస్ట్ చెక్కేసుకుని కడిగేసుకుని ఇలా ముక్కలు కోసుకోవాలండి, బీట్రూట్ క్యారెట్ ముక్కలు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టాలి. బియ్యం పిండిలో ఇలా క్యారెట్ బీట్రూట్ వడకెట్టేసి వాటర్ పోసామండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. బియ్యం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నాం. వేసుకుని ఇలా కలపాలి. కూడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలండి ఫస్ట్. తర్వాత ఇలాంటి జల్లుల్లో ఇలా పెట్టాలండి. ఇలా అన్నీ పెట్టుకుని ఆవరస్తుంది చూడండి. ఇలా మూత పెట్టుకుని 2 నిమిషాలకి తీసేయాలి. ఇలా తీయాలండి. టూత్పిక్తో చుట్టూ 4 వైపులా అలా తీసి చేతితో ఇలా అనేస్తే వచ్చేస్తే అలా పెట్టేయడమే. ఆవిరొడియాలు పెట్టడం అయిపోయింది. చూడండి ఎండిపోయినాయి. రేపు వెండితే చాలు ఇంకా.